అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది, ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం, ఎందుకంటే రైతు సోదరులు కన్ఫ్యూజ్ కాకుండా. డేట్ చూసుకుంటే జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. బయట అటు దాచిపల్లి కానీ, గురిజాల, కర్నూలు, కర్ణాటక వైపు, తెలంగాణ వైపు, కృష్ణా జిల్లా ఇటువైపు నుంచి దగ్గర దగ్గరగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేలు మిర్చి బస్తాలు రావడం జరిగింది. మన గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుండి అయితే దగ్గర దగ్గరగా ఒక అరవై నుంచి పైన అయితే పెడతాం జరిగింది, సుమారుగా మాత్రమే. ఎందుకంటే కొంత లెక్క రాదు కూడా. ఇట్లాంటి ఒక గేట్ ఎంట్రీ ఉంది, లెక్క వస్తుంది బయట నుంచి వచ్చింది. సరే, ఏది ఏమైనా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, ఏ రకానికి ఏ ధర ఉంది అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. చూసే ముందు రైతు సోదరులకి ఎప్పుడు చెప్పేదేనండి, మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో కొంతమంది రైతు సోదరులకి చేరి వాళ్ళకి ఉపయోగపడిద్దండి. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మార్కెట్ ఏదైనా తగ్గినా పెరిగినా. ముందుగా మనం కర్నూలు డీడీ సీడ్ రకాలు చూద్దాం. సీడ్ రకాలు కర్నూలు డీడీ మార్కెట్లో రైతు సోదరులు పెద్దగా డీడీ అయితే పెట్టలేదండి. క్వాలిటీ ఉంటే కనుక పదమూడు వేలు కాంచి డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్ అయితే దాని రేటు అలాగే ఉంటుంది. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా అటు పదివేలు కానించి మొదలవుతున్నాయి. అంటే మీడియం రకాలు, మీడియం రకాలు పదివేలు కానించి మొదలై డీలక్స్ అయితే ఎక్కువగా పద్నాలుగు వేలు అండి. సూపర్ అయితే రూపాయి రెండు రూపాయలు అట్లాగా జరుగుతున్నాయి. ఈ భద్రాచలం వచ్చేసరికి పదమూడు వేలు కాంచి స్టార్ట్ అవుతున్నాయి, ఎందుకంటే ఆ క్వాలిటీని బట్టి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా పదివేలు కాడి నుంచి మీడియం క్వాలిటీలు మొదలై పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. అటు త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ. అక్కడి నుంచి పన్నెండు కాడి నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు, పద్నాలుగు వేలు డీలక్స్లు అండి. ఇవి త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ. తర్వాత బ్యాడిగి రకాలు మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి, టూ జీరో ఫోర్ three, ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒక రూపాయి అటు ఇటుగా ఒకే ధర నడుస్తుంది ప్రజెంట్. అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. పోతే two zero four three quality పరంగా బ్రహ్మాండంగా ఉంటే కనుక సూపర్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, క్వాలిటీని బట్టి పదమూడు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. బ్యాడిగి రకాలు ఈ విధంగా ఉన్నాయి. తర్వాత రకాలు వచ్చేసి తేజ మార్కెట్. తేజ మార్కెట్ టోటల్గా రైస్ సోదరులు అసలు మార్కెట్ పొజిషన్ ఎలా ఉంది అనేది కూడా చెప్పాలి కాబట్టి నాకు తెలిసిన వరకు, నేను చూసిన వరకు, నేను తిరిగి మొత్తం గమనించిన వరకు, వ్యాపారస్తులను విచారించిన వరకు టోటల్గా స్టడీ మార్కెటే నడుస్తుందండి. స్టడీ మార్కెటే పోయిన వారం ఏ విధంగా ఉంది మార్కెట్ ఆ విధంగా నడుస్తుంది. తేజ మార్కెట్ చూసుకుంటే అటు పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేలు ఎనిమిది బెస్ట్ ప్లస్లు. అంటే అటు డీలక్స్కి దీనికి కొంచెం తేడా ఉంటుందండి రంగులో కానీ సైజులో కానీ. డీలక్స్ అయితే పద్నాలుగు వేలు అండి, పద్నాలుగు వేలు జరుగుతుంది డీలక్స్. జరిగింది కూడా కొన్ని రకాలు కూడా మీకు తెలియజేస్తున్నానండి షార్ట్ వీడియో రూపంలో, తర్వాత వీడియో ద్వారా తెలియజేస్తున్నాను, చూడండి నెక్స్ట్ వీడియో. తర్వాత థర్టీ ఫోర్లు థర్టీ ఫోర్లు కూడా మార్కెట్ కూడా స్టడీ అనండి. తేజ స్టడీనే, థర్టీ ఫోర్ స్టడీలే, అన్ని మిర్చి రకాలు కూడా స్టడీ మార్కెట్ ఈరోజు. థర్టీ ఫోర్ కూడా ఇది పదివేలు కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ అయితే సూపర్ టెన్ బద్ది టైప్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు అండి. థర్టీ ఫోర్ అయితే పదమూడు వేలు. ఇటు మన కర్ణాటక వైపు, కర్నూలు వైపు అటు కొంచెం డొల్లకాయ కొంచెం లైట్గా డిఫరెన్స్ ఉంటుంది అటు, అంటే షేడు రంగుగా రంగులో షేడు. అవి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, బాగుంటే పదకొండు వేలు. మన దేశవాళీ అయితే పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత బంగారం, బుల్లెటు ఈ రెండు కూడా మార్కెట్లో ఒకే విధంగా ఉండేయండి. మార్కెట్ ధర కనుక మనం గమనించినట్లయితే అటు తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు దాకా బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది బెస్ట్ ప్లస్లు. అక్కడి నుంచి బుల్లెట్ బాగుంటే క్వాలిటీ పరంగా బంగారం కానీ బుల్లెట్ కానీ పదమూడు వేలు టాప్ అయితే టాప్ టాప్ రేటు, అంతమించి లేదండి. తర్వాత రోమి టూ సిక్స్ ఇవాళ ఈరోజు కొన్ని రకాలు అడుగుతున్నారండి. రోమి టూ సిక్స్ కూడా అడుగుతున్నారు వ్యాపారస్తులు, క్వాలిటీ ఉన్న మిర్చి చూపియండి. ఒక విధంగా చెప్పాలంటే మీడియం మీడియం బెస్ట్ అధికంగా ఉన్నాయి మార్కెట్లో, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. అంటే వందకి యాభై పర్సెంట్ ఉంటే అవి పెద్దగా నాకు సేల్స్ అనిపించలేదండి మార్కెట్లో. బెస్ట్లో డీలక్స్లు అడుగుతున్నారు, ఎందుకంటే మార్కెట్ కూడా హై రేంజ్లో లేదు కాబట్టి, ఒకే రేంజ్లో ఉంటుంది కాబట్టి. ఈ చూసుకుంటే లోయెస్ట్ పదివేలు, హైయెస్ట్ మార్కెట్ పదమూడు వేలు అండి డీలక్స్ రోమి టూ సిక్స్. షార్క్ కానైతే నేను చూసిన మార్కెట్ షార్కు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల రెండు వందలు అయితే చూశానండి. షార్కు పన్నెండు ఐదు అంకే కనపడలేదు, కానీ పన్నెండు, పన్నెండు రెండు, పన్నెండు మూడు, పన్నెండు ఐదు అంకే కనపడాలంటే కొద్దిగా సన్నకత్తు, సన్నకత్తు అంటే తేజాలో కలిసి కలవనట్టుగా ఉంటే పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి షార్కు. నేను చూసింది అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల రెండు వందలు అయితే చూశాను షార్క్ విషయానికి వస్తే. తర్వాత two seventy three two seventy three మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి.
కుబేర అక్కడక్కడున్న మార్కెట్ ధర చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో జరుగుతుంది. ఏదన్నా టూ సెవెంటీ త్రీ ఉంటే కనుక సూపర్ క్వాలిటీ అయితే దాని ధర మనం చూస్తే కానీ నిర్ణయించడం కష్టం మార్కెట్లో, గుంటూరు మార్కెట్లో. ఎందుకంటే గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజే, ఏ రోజు మార్కెట్ ధరలు ఆ రోజే, ఏ రోజు మార్కెట్ ఏ రోజు వ్యాపారాలు ఆ రోజే. ఎందుకంటే ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి నడుస్తుంటుంది కాబట్టి ఇవాళ మార్కెట్ రేపు ఉండదు, రేపు మార్కెట్ ఇవాళ ఉండదు. అది గమనించాలి రైతు సోదరులు. తర్వాత ఈ ఇట్లా అయితే పన్నెండు నుంచి పన్నెండు ఐదు దాకా కుబేరా జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ పరంగా two seventy three super quality ఎక్కడైనా ఉంటే కనుక పన్నెండు వేల ఐదు వందల పైన. తర్వాత ఆర్మూరు కూడా మార్కెట్లో ఇటు ఎనిమిది వేలు కానిచ్చి పదివేలు కొన్ని ఉండేయండి. ఎనిమిది వేలు కానిచ్చి పదివేలు ఎక్కువగా ఉండే, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు. తర్వాత పదివేల ఐదు వందలు బెస్ట్లు, పదివేల ఎనిమిది వందలు కానించి పదివేల తొమ్మిది వందలు డీలక్స్లు, సూపర్ అయితే పదకొండు. ఎక్కువగా పదివేల ఐదు వందల నుండి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయండి ఆర్మూరు రైతు సోదరులు కొద్దిగా గమనించండి మార్కెట్ అయితే. తర్వాత ఈ క్లాసిక్ క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉంటే కనుక అటు ఎనిమిది వేలు కానించి పదివేలు ఎక్కువగా జరిగితే పది నుంచి పదివేల ఎనిమిది వందలు డీలక్స్, సూపర్ అయితే పదకొండు వేలు లోపు జరుగుతుంది. ఇవండి ఎరుపు రకాలైతే గుంటూరు మార్కెట్లో సోమవారం ఇరవై ఒకటో తారీఖు జూలై నెల ఈ విధంగా ఉన్నాయి. తాళైతే ఐదు వేలు నుంచి ఆరు వేలు కొన్ని, ఆరు వేలు నుంచి ఏడు వేలు కొన్ని తేజ తాలు, ఏడు వేలు నుంచి ఎనిమిది, ఏడు వేలు నుంచి ఎనిమిది అనేది రంగులు ఉన్న తాలు, మిగతా కొద్ది తెల్ల తాలు, ఒక మాదిరి తాలు. త్రీ థర్టీ ఫోర్ తాలు అటు మూడు వేలు నుంచి ఐదు వేలు, ఆరుమూరు తాలు వచ్చేసి అటు నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు. షార్క్ తాలు ఆరు వేలు దాకా జరుగుతున్నాయి. బ్యాడిగి తాలు నాలుగు వేల నుంచి నలభై వందల వరకు అయితే రంగుల తాలు. ఈ పైన చెప్పే రేట్లన్నీ కూడా మంచి రంగులు ఉన్న తాళండి. మూడు వేలు ఇవన్నీ కూడా కింద రేట్లు. ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. కొన్ని షార్ట్ వీడియోలతో వీడియోలతో మళ్ళీ కలుస్తాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.